మేడారంలో మంత్రి సీతక్క పర్యటించారు. కాల్వపల్లి, ఊరట్టం, ఆర్టీసీ బస్టాండ్ మేడారంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. ఇప్పటి వరకు జరుగుతున్న పనులు, వాటికి సంబంధించిన వివరాలు సేకరించారు. లక్నవరం నీళ్లు జంపనవాగుకు వదిలినట్టు భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు అందుబాటులోకి తీసుకొచ్చామని సీతక్క అన్నారు. అలాగే జాతరకు అందరూ సహకరించాలని, విజయవంతం చేయాలని కోరారు.
రాము, ఎక్కడున్నా మైక్ దగ్గరికి రండి. రాము, మీ మైక్ దగ్గర ఉన్నా ఇక్కడికి రండి.
పరంగా రిక్వైర్మెంట్స్ ఏంటి అనేది లిస్ట్ అవుట్ చేసుకొని దాని రెస్పాన్సిబుల్ అఫీషియల్స్ ఎవరున్నారు, స్టాఫ్ ఎవరున్నారు అనేది ఐడెంటిఫై చేసుకుంటే almost ninety percent of your work will be done. మీరు ఆ టైంలో, జాతర టైంలో ఎవరు చూడాలి అనే డౌట్ కూడా ఆ ఇష్యూస్ అన్ని సాల్వ్ అయిపోతాయి. డిఫరెంట్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి కాబట్టి ఆ రెస్పెక్టివ్ నోడల్ ఆఫీసర్కి మీరు జస్ట్ ఇన్ఫర్మేషన్ కమ్యూనికేట్ చేసినా అది మళ్ళీ వాళ్ళు శానిటేషన్ అయితే శానిటేషన్ వాళ్ళు వెళ్ళి మీ ఇష్యూ ఏదైతే ఉందో సాల్వ్ అయిపోతుంది. సో మీకు శానిటేషన్ పరంగా ఏమి ఇన్ఫర్మేషన్ కావాలన్నా పదహారవ తారీఖు రోజు లిస్ట్ అవుట్ చేసుకోండి. అవన్నీ ఇన్ఫర్మేషన్ మీకు డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్ వరకు అవైలబుల్ ఉంటాను. సిక్స్టీన్త్ రోజు అవన్నీ మీకు క్లారిఫై చేస్తాను. Thank you.
ఆర్టీసీ, అదేవిధంగా ఉమెన్ అండ్ చైల్డ్, మరి ఎలక్ట్రిసిటీ, ఆల్ డిపార్ట్మెంట్స్ అందరికీ, పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇంకా ఇంకా రివ్యూస్ అనేది ఉండవు, కేవలం పని ఎక్కడ ఏది మిస్ అయిందో దాన్ని మాత్రమే పదే పదే మనము మరి రివ్యూ అంటే చేసుకోవడం కోసం మాత్రమే పర్సనల్గా ఎక్కడికక్కడ చేస్తాము. ఇంకా ఉపేక్షించేది అయితే లేదు. దయచేసి ఇది లాస్ట్, మనకు టైం కూడా లేదు, వన్ వీకే ఉంది కాబట్టి ఈ వన్ వీక్ నుంచి రేపటి నుంచి మండమెలిగే పండగ ఉంటుంది. ఎల్లుండి కూడా జనాలు వస్తారు, ఫ్రైడే కూడా వస్తారు, సండే వస్తారు, రెగ్యులర్ గా పబ్లిక్ ఉంటారు. కాబట్టి ఎక్కడెక్కడ మైనస్ ఉందో మీరే చెప్పండి, మీరే ఇంకా, ఎందుకంటే మీరు ఫీల్డ్ లో ఉన్నారు కాబట్టి ఇంకా మాకు ఇబ్బంది ఉంది, లేదా భక్తులు ఎక్కడెక్కడ మనకు ప్రాబ్లమ్స్ చెప్తున్నారు, లేదా మీడియా వాళ్ళు చెప్తున్నారు, లేదా పోలీస్ వాళ్ళు చెప్తున్నారు అనేది మీరు మీరు ఇచ్చేటువంటి రిపోర్ట్ లోనే రివ్యూ పాయింట్స్ ఏవైతే మనం అనుకుంటున్నామో దాంట్లోనే మేము ఇంతవరకు చేసినాము, ఇంకా ఇది ఉంది, అది ఎప్పటి వరకు అవుతుంది, ఇంకా ఇంకా మనం జనవరి ఫస్ట్ అనుకున్నాం. వాస్తవానికి గతం కంటే ఈసారి ట్వంటీ డేస్ ముందే మనం అన్ని వర్క్స్ చేసి లక్షల మంది భక్తులు రావడానికి అయితే సౌకర్యాలు ఇవ్వగలిగినాం. కానీ అప్పుడప్పుడు నాకు వచ్చే నాకు డైరెక్ట్ కూడా ఫోన్లు ఏమొస్తాయి అంటే మంచి అంటే స్నానాల కాడ కొద్దిగా నీళ్ళు ఇబ్బంది, టాయిలెట్స్ ఇబ్బంది అని వస్తుంది. సో ఇది కూడా మనం ఈ రోజు తోటి అట్లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, గతంలో కూడా ఎప్పుడైనా సండేనో సాటర్డే జాతరకు ఒక ఐదారు రోజుల ముందు, రెండు మూడు రోజుల ముందు ఏమంటారు టాయిలెట్స్ సంబంధించి ఓపెన్ చేసేది, ఎందుకంటే ముందు చేస్తే దాని మెయింటెనెన్స్ అనేది ఇబ్బంది ఉంటుందని. అదేవిధంగా ఈసారి అయితే బాతింగ్ ఘాట్స్ సంబంధించినటువంటి మరి బ్యాటరీ ఆఫ్ ట్యాప్స్ కూడా చాలా ముందు ఓపెన్ చేసినాము. ఇంకా ఏమేమి ఉన్నాయి నా దృష్టికి వచ్చినాయి, నేను కొంచెం ఇందాక ఇప్పుడు విజిట్ చేసిన కొన్ని ఏరియాలలో కొంత రోడ్ల కాడ అక్కడక్కడ డస్ట్దే మేజర్గా ఇష్యూ ఉంది. సో దాన్ని ఇప్పటికిప్పుడు మనం పర్మనెంట్ చేయలేము, కానీ కానీ ఫ్యూచర్లో చేయడానికి ప్లాన్ చేసుకుంటూ ఇప్పుడున్న దాంట్లో బెటర్గా ఇవ్వడం కోసం మరి అందరూ కూడా మీ రివ్యూ పాయింట్స్లో చెప్పాలని కోరుకుంటూ, ఇంకా నిర్లక్ష్యం కానీ, ఎందుకంటే మిమ్మల్ని ముందు నుంచి మేము ఇబ్బంది పెట్టినాము, కానీ జాతర కాబట్టి అందరూ ఇబ్బంది పడాల్సిందే. పాపం పోలీస్ అధికారులు కూడా నిరంతరం మరి ట్రాఫిక్ కానీ, అదేవిధంగా క్యూ లైన్స్ కానీ, జనాలకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా వాళ్ళు కూడా నిరంతరం డ్యూటీ చేస్తున్నారు. మన జిల్లా చిన్న జిల్లా, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగమే దాదాపు టూ మంత్స్ నుంచి జనవరి నుంచి స్టార్ట్ అయింది ఈ పబ్లిక్. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను కూడా వాళ్ళకి అప్పుడప్పుడు చెప్తున్నా, పాపం ఒక్కొక్క రోజు రెస్ట్ చేయండి అని, కానీ రెస్ట్ చేసే అవకాశం కూడా లేదు. ఈ రోజు తక్కువ వస్తుంది అనుకున్నాం, ఈ రోజు కూడా వస్తూనే ఉన్నారు. అంటే రెగ్యులర్ ఇప్పటికే ఒక జాతర వాతావరణం దాదాపు టెన్ డేస్ నుంచి మనకు కనబడుతుంది. సో ఏది ఏమైనా ఇన్నాళ్ళు మీరు అందరు కష్టపడ్డందుకు ధన్యవాదాలు. గతంలో చేసినటువంటి ఇప్పటి వరకు.